సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము ప్రచ్ఛన్న బౌద్ధుడు రెండవ భాగము. నిజమే, శిష్యులు బౌద్ధులైనప్పుడు గురువు ప్రచ్ఛన్న బౌద్ధుడే కావలెను. బురదలోని వారలను పైకి లాగుటకు గురువు బురదలో దిగవలెను. ఇది గురువుకు తప్పదు. ఆ గురువుకు బురద అంటుకొనక తప్పదు. ఇట్లు నాస్తికులకు బౌద్ధులను ఆస్తికత్వమును మెట్టు ఎక్కించి శంకరులు నిష్క్రమించిరి. శిష్యులు ఈ మతమును అపార్థము చేసుకుని నేనే భగవంతుడనని భ్రమించి వాగుచూ అహంకారము పరాకాష్ఠకు చేరి పతితులైనారు. శంకరులు నిష్క్రమించకముందే జీవులు భగవంతుడు కాదని కరిగిన సీసమును త్రాగి శిష్యులు అది తాగలేకపోగా యథార్థము బోధించినారు. అద్వైత పండితులు ఈ ఘట్టమును గురించి ఎప్పుడునూ మాట్లాడరు. శంకరుల భాష్యమంతయును వివరింతురే కాని శంకరులు ఒక్కరే సీసమును త్రాగినారని, కావున శంకరులు అను జీవుడొక్కడే బ్రహ్మము అనియు ఇతరులు బ్రహ్మము కాదనియు ఎప్పుడునూ పలుకరు. ఈ ఘట్టము వారి అహంకార మాత్సర్య మొండితనమునకు అనుకూలము కాదు. తమకన్నా అధికుడైన భగవంతుడు ఒకడున్నాడని చెప్పినంత మాత్రముననే ఓర్వలేని నాస్తికులు ఆ భగవంతుడు నరరూపమున అవతరించును అని చెప్పినా నమ్ముదురా? కావున శంకరులు నేను బ్రహ్మము, నీవు బ్రహ్మము, ఇరువురము సమానమే అని చెప్పి నాస్తికులను మెల్లమెల్లగా సన్మార్గము వైపునకు లాగెను. ఈ సిద్ధాంతమునకు వారి అహంకారము మాత్సర్యము సంతృప్తి చెందినది. కావున ఈ సిద్ధాంతము చాలా బాగున్నదని వారు శంకరులకు శిష్యులైనారు. కొంతకాలము గడిచిన తర్వాత వారిలో సాత్విక గుణము వృద్ధి చెందిన తరువాత కరిగిన సీసము తాను త్రాగి మీరు నేను బ్రహ్మమే కదా, కావున మీరును త్రాగుడు అనెను. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత మెల్లగా జీవుడి కన్నా పరమాత్మ అధికుడనియు ఆ పరమాత్మ నరరూపమున కూడా అవతరించుననియు బోధించెను. ఇదే శంకరుల చిట్ట చివరి బోధ. ఈ బోధతో కొందరు శిష్యులు మనకన్నా అధికుడైన భగవంతుడు ఉన్నాడు, ఆయన నరరూపములో కూడా వచ్చును అని విశ్వసించి తరించిరి. కానీ మరికొందరు మాత్రం మనకన్నా అధికుడైన భగవంతుడు ఉన్నాడు, కానీ ఆయన నరరూపమున ఉండడు అని తలచినారు. అనగా వీరిలో అహంకార మాత్సర్యములు కొంత శాంతించినవి. అనగా అధికుడైన భగవంతుడు ఉన్నాడు అంతవరకు అవి శాంతించినవి. కానీ సాక్షాత్తుగా తమ వంటి నరరూపమున భగవంతుడు ఉండుననుట వారు ఓర్చుకొనలేకపోయినారు. కావున వీరికి అనుకూలంగా బోధ చేయుటకు శ్రీదత్తుడు రామానుజ రూపమున అవతరించినారు. అధికుడైన భగవంతుడు వైకుంఠమున నారాయణ స్వరూపముగా ఉన్నాడు. ఆయనను జడ స్వరూపములైన పటములు విగ్రహముల రూపమున అర్చించు విధానమును ఏర్పరిచినాడు. తమ వంటి నరుని భగవంతునిగా అర్చించుటలో అసూయ పుట్టును గాని జడములైన పటములు విగ్రహ రూపములో అర్చించుట అంత అసూయ జనించదు. తన వంటి నరస్వరూపమున ఉన్న భగవంతుడు ఈ లోకమున లేడు, ఎక్కడో వైకుంఠమున ఉండును, మన కంటపడడు. కావున మనము ఎట్టి నరుని అర్చించ పనిలేదు అను మతమును రామానుజుడు ప్రవేశపెట్టినాడు. ఎప్పుడు అసూయ పూర్తిగా నశించునో అప్పుడు అట్టి జీవుడు అనసూయ అగును. అట్టి జీవునకు నరస్వరూపమున ఉన్న పరమాత్మ దత్తుడగును, అనగా చిక్కును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.